Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటవ డివిజన్లో జోరందుకున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం. తెలంగాణలో ఎల్లుండి నుంచి వర్షాలు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభం. ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం. టూర్కు వెళ్లిన ఐదుగురు విద్యార్థులు మృతి. తొమ్మిది ప్రశ్నలతో జగన్కు మరో బహిరంగ లేఖ రాసిన షర్మిల. ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ముంబై అవుట్. సీఎం రేవంత్పై మరోసారి మోత్కుపల్లి సంచలన వ్యాఖ్యలు. దక్షిణ ఢిల్లీ నుంచి థర్డ్ జెండర్ అభ్యర్థి నామినేషన్. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశామా అని ప్రజలు బాధపడుతున్నారు. హరీష్ రావు కీలక వ్యాఖ్యలు. వన్డే టీ ట్వంటీలో టాప్లోనే టీమిండియా. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ ఇవాళ బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటవ డివిజన్ పరిధిలో కార్పొరేటర్ భూక్య సుమన్ ఆధ్వర్యంలో Rajasekhar colony, north Balaji hills colony, north Balaji hills phase one కాలనీలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేయాలని విన్నవించారు. ఈ కార్యక్రమాల్లో సీనియర్ నాయకులు Bommaku Ramesh, incharge Gnaneshwar, division senior నాయకులు ఎలిగొండయ్య, సూర్యప్రకాష్ రెడ్డి, మహిళా నాయకురాలు లీలా, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ఆరవ తేదీ నుంచి రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభమైంది. ఎన్నికల విధులు కేటాయించిన ప్రభుత్వ ఉద్యోగులు ఇవాల్టి నుంచి ఈ నెల ఆరవ తేదీ వరకు ఓట్లు సమర్పించవచ్చు. ఈ నెల నాలుగు, ఆరు తేదీల్లో పీఓలు, ఏపీఓలకు ఆయా శిక్షణ కేంద్రాల వద్ద ఇతర అధికారులు, సిబ్బంది ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేయవచ్చు. మరోపక్క ఎనభై ఐదేళ్లు పైబడిన వృద్ధులు, నలభై శాతం వైకల్యం ఉన్న దివ్యాంగులు హోం ఓటింగ్ కొనసాగుతోంది. టూర్కు వెళ్లిన ఐదుగురు విద్యార్థులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషాద ఘటన ఉత్తరాఖండ్లోని పానీవాలా బ్యాండ్ సమీపంలో చోటు చేసుకుంది. డెహ్రాడూన్ ఐఎంఎస్ కాలేజీకి చెందిన నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు టూర్కు వెళ్లారు. అక్కడ పర్యటన ముగించుకొని తిరిగి వస్తున్న క్రమంలో పానీవాలా బ్యాండ్ సమీపంలో లోతైన గుంటలో కారు పడిపోయింది. దీంతో కారులో ఉన్న ఆరుగురిలో ఐదుగురు మృతి చెందగా నాన్సీ అనే యువతికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని గాయాల పాలైన యువతిని చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న యువతి పరిస్థితి విషమంగా ఉందని ఎస్పీ సిటీ ప్రమోద్ కుమార్ తెలిపారు. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. మండుతున్న ఎండలను లెక్క చేయకుండా, క్షణం తీరిక లేకుండా ఆమె ప్రచారం నిర్వహిస్తున్నారు. తన ప్రచారంలో ఆమె సొంత అన్న జగన్ నే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు నవ సందేహాలు పేరుతో ఆమె జగన్ కు బహిరంగ లేఖాస్త్రాలను సంధిస్తున్నారు. తాజాగా ఈ రోజు ఆమె మూడో లేఖ రాశారు. మద్య నిషేధం హామీని ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నిస్తూ తాజాగా మరో లేఖ రాశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Welcome back. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ ఐదు సార్లు ఛాంపియన్ అయిన ముంబై జట్టుకు షాక్ ఇచ్చింది. ఈ సీజన్లో కొత్త కెప్టెన్తో వచ్చిన ముంబై జట్టుకు వరుస పరాజయాలతో సతమతమైంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన ముంబై కేవలం మూడు విజయాలను మాత్రమే అందుకుని పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉంది. ముఖ్యంగా ఎనిమిది అపజయాలతో ఉన్న ముంబై శుక్రవారం కలకత్తాతో తప్పక గెలవాల్సిన మ్యాచ్లోనూ ఓడిపోయింది. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్లే ఆఫ్ రేస్ నుంచి ముంబై జట్టు అధికారికంగా తప్పుకుంది. దీంతో ఐదు సీజన్లలో యూపీఎల్ కప్పును గెలుచుకున్న ముంబై కనీసం ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించకుండా వెనుదిరగడం ఇది నాలుగోసారి. సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మోత్కుపల్లి నరసింహులు మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాదిగలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ క్రమంగా మాదిగలకు దూరం అవుతుందన్నారు. రేవంత్ విధానాలను నిరసిస్తూ దీక్ష చేస్తున్నానని, రేవంత్ తెలంగాణలో రెడ్డి రాజ్యం తెస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదని, ఎనభై లక్షల మంది మాదిగలు ఓటు వేయకుండానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందా అని ప్రశ్నించారు.
దేశ రాజధానిలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మొదటి థర్డ్ జెండర్ అభ్యర్థి దక్షిణ ఢిల్లీ నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. బీహార్కు చెందిన ఇరవై ఆరు ఏళ్ల రాజన్ సింగ్ ధోతి, టోపీ, బంగారు ఆభరణాలు, సంప్రదాయ దుస్తులు ధరించి సాకేత్లోని దక్షిణ ఢిల్లీ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో శుక్రవారం నామినేషన్ పత్రాలను సమర్పించారు. రాజన్ సింగ్ సమర్పించిన అఫిడవిట్లో తనకు రెండు వందల గ్రాముల బంగారం సహా పదిహేను పాయింట్ పది లక్షల చరాస్తులు, బ్యాంక్ ఖాతాలో పదివేలు ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రత్యేక పౌర సౌకర్యాలు లేక థర్డ్ జెండర్ వ్యక్తులు ఎదుర్కొంటున్నారని, వారి హక్కుల కోసం ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని సింగ్ మీడియాతో చెప్పారు. థర్డ్ జెండర్ల కోసం జాతీయ లింగ మార్పిడి కమిషన్ ఏర్పాటు చేయడం అవసరమని అన్నారు. విద్యా ఉద్యోగాల్లో కనీసం ఒక్క శాతం రిజర్వేషన్ ఉండాలని రాజన్ సింగ్ చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేశామా అని జనం బాధపడుతున్నారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆరు గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల్లో ఐదింటిని అమలు చేశామని కాంగ్రెస్ చెబుతోందని, కానీ అది అబద్ధమే అన్నారు. గృహజ్యోతి కింద కేవలం ముప్పై లక్షల మందికి అమలు చేశారన్నారు. రైతులు, మహిళలు, పేదలను, యువత, నిరుద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీని కూడా కాంగ్రెస్ నిలబెట్టుకోలేదన్నారు. International one day T twenty team rankings లో టీమిండియా టాప్ ర్యాంక్ ను నిలబెట్టుకుంది. వార్షిక అప్డేట్ తర్వాత టెస్టుల్లో మాత్రం అగ్రస్థానాన్ని ఆస్ట్రేలియాకు కోల్పోయింది. టెస్టుల్లో రెండు వేల ఇరవై డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఫలితాలను మినహాయించి రెండు వేల ఇరవై ఒకటి మే తర్వాత ఆడిన మ్యాచ్లను పరిగణలోకి తీసుకున్న ఐసీసీ శుక్రవారం ర్యాంకులను అప్డేట్ చేసింది. ఈ క్రమంలో నూట ఇరవై నాలుగు పాయింట్లతో ఆసీస్ రెండో స్థానం నుంచి అగ్రస్థానానికి చేరుకుంది. ఇండియా నూట ఇరవై పాయింట్లతో రెండో ప్లేస్కు పడిపోయింది. ఇండియా వన్డే టీ ట్వంటీలో టాప్ టూలో నిలిచింది. వన్డేలో ఇండియా నూట ఇరవై రెండు, ఆస్ట్రేలియా నూట పదహారు, సౌత్ ఆఫ్రికా నూట పన్నెండు టాప్ త్రీలో నిలిచాయి. టీ ట్వంటీలో ఇండియా రెండు వందల అరవై నాలుగు పాయింట్లతో టాప్ ప్లేస్లో కొనసాగుతుండగా ఆస్ట్రేలియా రెండు వందల యాభై ఏడుతో రెండో స్థానంలో ఉంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటవ డివిజన్లో జోరందుకున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం. తెలంగాణలో ఎల్లుండి నుంచి వర్షాలు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రారంభం. ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం. టూర్కు వెళ్లిన ఐదుగురు విద్యార్థులు మృతి. తొమ్మిది ప్రశ్నలతో జగన్కు మరో బహిరంగ లేఖ రాసిన షర్మిల. ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ముంబై అవుట్. సీఎం రేవంత్పై మరోసారి మోత్కుపల్లి సంచలన వ్యాఖ్యలు. దక్షిణ ఢిల్లీ నుంచి థర్డ్ జెండర్ అభ్యర్థి నామినేషన్. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశామా అని ప్రజలు బాధపడుతున్నారు. హరీష్ రావు కీలక వ్యాఖ్యలు. వన్డే టీ ట్వంటీలో టాప్లోనే టీమిండియా. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.